Village life foodie channel తరపున మీ అందరికీ నా నమస్కారం అండి. నేనైతే ఈరోజు కొత్తగా నాలుగో శ్రావణ శుక్రవారం తులసమ్మనైతే మా ఇంటికి తెచ్చిపెట్టుకున్నాను. అమ్మ అమ్మ కూడా అమ్మకి దండం పెట్టుకొని ఆశీర్వాదంతో తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అయితే మంచిగా ఇంట్లో అంతా పూజ చేసేసుకొని ఈ శుక్రవారం చిన్న ఏదో నా స్తోమతకి తగ్గట్టు కొన్ని పూలు, కొన్ని అంటే ఈరోజు తాబేలు బొమ్మ కూడా ఒకటి తెచ్చిపెట్టుకున్నా, ఒక చీర కూడా తెచ్చిపెట్టుకున్నా అమ్మవారికి. అయితే లక్కీ ఏంటంటే ఫస్ట్ టైము ఇంతవరకు నేను అసలు ఎప్పుడూ కూడా తామర పుష్పాలు అనేవి చిక్కేవి కాదు నాకు. అమ్మవారి కటాక్షం ఉందేమో నా మీద అనిపించింది. మంచిగా అసలు మనశ్శాంతిగా, అంటే నేను దారిలో వస్తూ ఉంటే అక్కడ పూజారికి ఒక స్వామికి ఇస్తూ ఉన్నారు వేరే ఆయన. నార్మల్గా అవి గుళ్ళోకి ఏమోలే నాకు ఇవ్వరు అనుకున్నా, కానీ అయినా ఒకసారి ట్రై చేసి చూద్దాము, ఒకసారి అడుగుదాం అన్నట్టుగా అడిగాను అనమాట. స్వామి నాకు కొన్ని పూలు ఇస్తారా తామర పూలు అని చెప్పి అడిగాను. ఇస్తాం కానీ అమ్మ ఒకటి పది రూపాయలు పడుతుంది అని అన్నారు. పర్లేదు స్వామి అని చెప్పి ఒక మూడు పూలు అయితే అడిగితే రిక్వెస్ట్ మీద ఇచ్చారనమాట. మేము గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామమ్మా, మాకు అంటే ఆర్డర్లు మీ ఆర్డర్స్ వస్తాయి దాన్ని బట్టి తీసుకెళ్తామన్నారు. అమ్మవారికి అంటే ఎక్కువ అమ్మ తామర పుష్పంలోనే కదా ఉంటారు. ఈ శ్రావణ శుక్రవారం ముందుగా అయితే అన్ని పటాలు పెట్టుకొని పూజ చేసుకొని మంచిగా ఫ్రూట్స్ కూడా ఒక మూడు రకాలేమో తెచ్చిపెట్టుకున్నా. పులిహోర ఒకటే చేశానండి, ఎక్కువ రకాలేం చేయలేదు. వడపప్పు పెట్టుకున్నాను, అలాగే టెంకాయ కూడా సమర్పించుకున్నాను అనమాట. అయితే చివరిగా వచ్చేసి అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ అమ్మని కిందకి తీసుకొచ్చి నేనైతే పూజ స్టార్ట్ చేద్దాము అనుకున్నట్టు చేసుకున్నాను. ఈలోపు మా పిల్లలైతే ఆ రోజు ఇండిపెండెన్స్ డే కదా, స్కూల్కి వెళ్ళారనమాట. అందువల్ల పిల్లల్ని చూపించలేదు. వాళ్ళు ఇండిపెండెన్స్ డే రోజు ఏంటంటే నాకు ఒక చిన్న మంచి ఇదనమాట. మా మేడం ఉండేవాళ్ళు, హేమలత మేడం అనేసి. మేడం ఎప్పుడూ డ్రెస్లే మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట. అంటే చీరలు ఎక్కువ కట్టుకునేటోళ్ళు కాదు. నేను వచ్చేసి అప్పుడు ఆ టైంలో ఫస్ట్ పాడిన సాంగ్ చీర గురించి పాడాను. మేడం అయితే ఆ రోజు చాలా బాధపడ్డారు. చీరలో అంటే నన్ను చూసి పాడావా అన్నట్టు అడిగారనమాట. అలా ఏం లేదు మేడం, ఆ పిల్లలు అలా పాడు అని చెప్పి చెప్పారు, అందుకే ఆ సాంగ్ పాడాను అని చెప్పాను. ఆ రోజు మేడం అయితే ఏడ్చేశారు. నాకు అది ఎందుకో ఈరోజు ఇండిపెండెన్స్ డే అనగానే అది కొంచెం గుర్తుకొచ్చింది, మీతో షేర్ చేసుకున్నాను. తామర పుష్పాలు చూశారు కదా ఎంత బాగున్నాయో అమ్మవారి దగ్గర. ఈరోజైతే మనశ్శాంతిగా తామర పుష్పాలన్నీ పెట్టుకొని అమ్మ దగ్గర ఏదో నాకు తోచిన వాటిల్లోనే, అంటే వడపప్పు పెట్టుకున్నాను మా ఇంట్లోవేను, అది కూడా పాలు తీసుకున్నా అవి కూడా మా ఇంట్లోవే. కాకపోతే అరటిపళ్ళును ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నాను, కొనుక్కొని తెచ్చుకున్నా. అవన్నీ అలంకరణ అంతా చేసేసుకున్న తరువాత చివరిగా అయితే కొన్ని ఇళ్ళ దగ్గర ఉంటాయి కదా ఆ పూలు అయితే కొన్ని కోసుకొచ్చుకున్నాను అనమాట. అంటే కుంకుమార్చన కోసము గౌరీదేవిని అయితే చేసి పెట్టుకొని అమ్మవారి దగ్గర కూడా ఒక పుష్పం అయితే పెట్టుకున్నాను. అడుగున చిన్న అంటే ఆకు అనేది వేసుకున్నాను కానీ ఫ్లవర్స్లో కనపడలేదు.
ఒక చిన్న చీర కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఏదో నా స్తోమతకి తగినంతలో చేసుకుందాము అమ్మవారికి అన్నట్టు. అయితే చాలా ప్రశాంతంగా జరిగింది పూజ అయితే. లాస్ట్లో ఒక పెద్ద ఆవిడ్ని కూడా తీసుకొచ్చుకొని అదే అక్షింతలు కూడా వేయించుకున్నాను. మా వారికి అడిగితే మా వారేమో లేరనమాట, పనికి వెళ్ళిపోయారు. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది అబ్బా అట్లా చేసుకొని కూర్చుంటే. అసలు పటాల దగ్గరే చాలాసేపు ఉన్నా అనమాట నిన్న. నిన్న ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ చేస్తే నా పూజ దగ్గర దగ్గర పన్నెండు దాటింది అయిపోయేసరికి. అప్పటిదాకా ఏమీ తినలేదు. అయిన వెంటనే అమ్మవారి దగ్గర పెట్టిన పాలును తర్వాత టెంకాయ నీళ్ళు తీసుకున్నాను అనమాట. ఒక్కోసారి ఇలా అంటే మన పనులు మనం చేసుకున్నా సరే ఇంట్లో అంటే ఫాస్ట్గా అవ్వదు కదా, అందుకనేసి నార్మల్గా పోయిన థర్డ్ వీకే చేసుకుందాం అనుకున్నాము. కానీ వీలుబాటు అవ్వలేదు, చేసుకోకూడదు అనేసరికి చేసుకోలేదు. మనశ్శాంతిగా అమ్మవారిని ఆశించుకుంటూ అమ్మవారి నామం పలుక్కుంటూ చేశానన్నమాట. అయిపోయిన తర్వాత వచ్చేసి నాకు ఎప్పుడైనా ఒక బుక్కు అంటే పూజ అయిపోయిన వెంటనే ఒక బుక్ తీసి కళ్ళు మూసుకొని ఆ బుక్లో ఒక లైన్ మీద వేలు పెడతాను, నాకు అది అలవాటు. నెక్స్ట్ కళ్ళు ఓపెన్ చేసి ఆ లైన్ మళ్ళీ చదువుతానన్నమాట, అంటే అమ్మవారు నాకేం చెప్పారు అన్నట్టు. ఈరోజు అలాగే ఆ బుక్ ఓపెన్ చేసి ఏలు పెట్టి కళ్ళు ఓపెన్ చేసి చూడగానే నేను నిన్ను ఎప్పుడూనూ రక్షిస్తూనే ఉంటున్నా అని చెప్పి వచ్చింది. అది చదివి ఇటు తిరిగే లోపే పటం దగ్గరున్న చామంతి పువ్వు అయితే కింద పడిపోయింది. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అమ్మవారి కటాక్షం ఉంటేనే అంతంత మాత్రంగా ఉన్నాము. నేను ఎందుకు ఇలా అంటున్నాను అంటే వాస్తవానికి మా అమ్మ మా అమ్మమ్మ చనిపోయిందన్నమాట. మా అమ్మ పుట్టగానే మా అమ్మమ్మ చనిపోయింది. ఇంకా అమ్మని చూసేవాళ్ళు మూడో మూడో రోజు బిడ్డ అనమాట. ఇంకా అమ్మకి అంటే రిలేటివ్స్ ఉన్నా సరే పట్టించుకోలేదు. అయితే మా అమ్మమ్మ ఇంకో అమ్మమ్మ అమ్మవారే కల్లోకి వచ్చి పలానా ఇటు సైడ్ వెళ్ళండి ఒక పాప దొరికిద్ది అన్నట్టు కల్లో కనిపించి చెప్పిందంట అమ్మమ్మకి. నాకు ఇది భలే గుర్తొస్తుంది అసలు, వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడల్లా మా అమ్మమ్మ చెప్తా ఉంటుంది నాకు అమ్మ అమ్మవారు కంట్లో కనబడి ఇట్లా చెప్పారని. అప్పుడు మా అమ్మమ్మ వచ్చేసి మా అమ్మని అడిగి తెచ్చుకొని సాక్కునిందనమాట. అంటే ఓన్ డాటర్ అయితే కాదు, కానీ సాకింది కాబట్టి అంత ఎక్కువ ఇష్టం అమ్మమ్మ అంటే. నాకు మా అమ్మ కంటే మా అమ్మమ్మే ఎక్కువ ఇష్టం అని చెప్తాను. ఎందుకంటే తిన్నది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు కాబట్టి. ఆమె లేకుంటే అసలు ఎటు పోయే వాళ్ళము అని అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. అంతమంది ఉన్నా సరే, రిలేటివ్స్ ఉన్నా సరే, అట్లాంటి సమయాల్లో ఎవరు కూడా మనల్ని దగ్గరికి తీసిన వాళ్ళు ఎవరు లేరు. అసలు ఆమె ఎవరో కూడా మాకు సంబంధం లేదు. అయినా సరే మమ్మల్ని దగ్గర వేసుకొని తన ఓన్ బిడ్డగా సాకి చూసింది. దానికి హ్యాట్సప్, అసలు ఎప్పటికీ మర్చిపోను.
ఇప్పుడు కాకపోయినా సరే ఇంకెప్పుడైనా ఆ రుణం అనేది అలాగే ఉండిపోతుంది అన్నమాట. ఆ రుణం తీర్చుకోవడానికే ఎన్నోసార్లు ట్రై చేశాను. అమ్మమ్మకి ఏదైనా ఇబ్బంది అయినా సరే వెంటనే వెళ్ళిపోవడము, ఏదైనా నాకు పలాంది కావాలి అంటే వెంటనే తీసుకెళ్ళి చెప్పడం అలా చేసేదాన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి.